చాలా విపరీతంగా అయితే మత్తడి అయితే వెళ్తుంది. అందరూ అయితే ఎంజాయ్ చేయరు. చాలా డేస్ తర్వాత అయితే మత్తడి అయితే
प्रभु हे प्रभु हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद।
Welcome back to Aagam Porallu YouTube channel. ఈరోజు అయితే మా ఊరు మత్తడి పోతుంది. మత్తడి చూడనీకైతే వచ్చినాము. ఈరోజు కొంచెం తక్కువ అయిపోయింది. ఇక్కడ నుంచి అక్కడ కొనాకు వరకు మత్తడి పోయింది. ఈరోజు అయితే కొంచెం తక్కువ అయిపోయింది. చలో పోయి అయితే చూద్దాం. వీడికైనా దిగుతానికి మెట్లున్నాయి మంచిగా. మొత్తం పాకురు పట్టింది. అరే జారినాం అనుకో కింద పడతాం. మత్తడంతా పోయినాక వచ్చినాము. మత్తడు ఉన్నాకనేమో రాలేదు, పని ఉండి. ఇలా పెద్ద చేపలు ఉండే కదరా, అవన్నీ ఏమైనాయిరా? ఎవిరా చేపలు?
వచ్చేసినాం. చాలా విపరీతంగా అయితే మత్తడి అయితే వెళ్తుంది. అందరూ అయితే ఎంజాయ్ చేయరు. చాలా డేస్ తర్వాత అయితే మత్తడి అయితే
మత్తడి కాడికి వచ్చిన గాయస్ ఎందుకైనా కనబడ్డది. మావాడు కూర ఉందామంటుండు.
అది అది దాన్ని తీద్దాం పట్టరు. అది ఒకటి ఒకటి పదకొండు సరిపోయారు.
ఏదిరా? అరే అది కట్టెలరా, ఎండ్రికాయ కాదు.
ఫ్రెండ్స్ వీడు కట్టెలు పట్టుకొని ఎండ్రికాయ అంటుండు. అరే అది నీళ్ళలో అది అంతా
అలా వీకిందిరా అది, వీకిందిరా అది.
ఏ వస్తాయరా
ఏడికైనా వస్తుంది.
ఇళ్ళకనైతే చేపలు పోతున్నాయి. మా వాళ్ళు చేపలు పట్టడానికైతే ట్రై చేస్తారు. చేప దొరికింది,
प्रभु हे प्रभु हे हरि राम कृष्ण जगन्नाथ।
కాకపోతే సచ్చిన చేప పట్టుకుని మా వాడు.
చేప ఫ్రెండ్స్.
ఎందుకురా నా జీవితంతో అట్ట ఆడుకుంటావా? సుఖం లేదు, సంతోషం లేదు, కనీసం నిద్ర కూడా పోనువా?
प्रभु हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
కౌసు నీళ్ళు వస్తుంది. చాలా రోజుల తర్వాతనైతే చాలా ఎంజాయ్ అయితే చేస్తున్నాం. ఈ మెమోరీస్ మళ్ళీ మళ్ళీ అయితే రావు ఫ్రెండ్స్.
మా ఊళ్ళు మత్తడి ఉన్నప్పుడు పోమంటే రాలేరు. వాని ఈత రాక మత్తడంతా పోయినాక
చేపలు క్యాట్ ఫిష్, క్యాట్ ఫిష్ చేపలు పడుతుర్రు. అయ్యో చేపరా కౌసాలు
మీరు ఎప్పుడు చూస్తున్నారు జలపాతాలకి.
అరుదైన జలపాతాలు ఇవి, అరుదైన జలపాతాలు.
నువ్వు
ఇట్లా వేరే తీరా.
బాగానే.
Few minutes later.
సు సుడు హీరోలు, ఒట్టి బుడ్డర ఖానులు, వాల్యూ లేని వజ్రాలు, మన జాతి రత్నాలు. ఈ చుట్టుపదూర్లు లేరే ఇట్లాంటోళ్ళు, వీళ్ళైనా పుట్టాలంటే ఇంకో వందేళ్ళు.